ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం జూన్ 18 బుధవారం. నేటి మన ధ్యాన లేఖనం నెహెమ్యా గ్రంథం 2వ అధ్యాయం 1వ వచనం. అటు తర్వాత అర్తహషస్త రాజు ఏలుబడి కాలమున 20వ సంవత్సరములో నీసాను మాసమందు రాజు ద్రాక్షారసము త్రాగవలనని చూచుచుండగా నేను ద్రాక్షారసము తీసుకుని రాజునకు అందించి తిని. అంతకు పూర్వము నేనెన్నడూనూ అతని ఎదుట విచారముగా ఉండలేదు. వ్యాఖ్యానాంశం: నెహెమ్యా ప్రార్థన ఎల్లప్పుడూ ఉత్తమమైన ఎంపిక. వ్యాఖ్యానాంశం: నెహెమ్యా ప్రార్థన ఎల్లప్పుడూ ఉత్తమమైన ఎంపిక. వ్యాఖ్యానం: నెహెమ్యా పనుల్లో తొందరపడక యెహోవా కొరకు ఎదురు చూచాడు. అతడు అప్పటికే 4 నెలలుగా ఎదురు చూస్తున్నాడు. ఎదురు చూడటం అనేది మనలో చాలామందికి సరిగా చేతకాని పని. ఎప్పుడు మార్పు వస్తుందో, ఎప్పుడు ద్వారం తెరుచుకుంటుందో, నా పరిస్థితులు ఎప్పుడు మారబోతున్నాయో అని ఎదురు చూడటం మనకు చేతకాదు. ఎదురు చూడటం అంటే ఏమీ చేయకుండా ఖాళీగా కూర్చోవటం అనే ఆలోచనలు మనకు తరచుగా వస్తాయి. కానీ నెహెమ్యా గ్రంథం 1వ అధ్యాయం 4వ వచనం నుంచి 2వ అధ్యాయం 4వ వచనం వరకు మనం గమనిస్తే నెహెమ్యా వేచి ఉన్నప్పుడు ఏం చేస్తున్నాడో మనం వింటాం. అతడు ఏమీ చేయకుండా లేడు. అతడు ప్రార్థన చేస్తున్నాడు. నెహెమ్యా ప్రార్థనాపరుడు. ఈ గ్రంథంలో అతడు 12 సార్లు ప్రార్థించినట్లు చదువుతా. నెహెమ్యా అర్తహషస్త రాజు సింహాసనం ఎదుట పనిచేశాడు. కానీ అతని అవసరతలను దేవుని సింహాసనం యొద్దకు తీసుకొచ్చాడు. అతడు రాజు సమక్షంలో ఇంతకు మునుపెన్నడూ దుఃఖంతో కనబడలేదు. కానీ ఏదో భారం నెహెమ్యాను కృంగదీస్తుందనే విషయం రాజుకు తెలిసిపోయింది. నెహెమ్యా చాలా భయపడ్డాడు. ఎందుకంటే ఎవరూ రాజు సమక్షంలో సంతోషంగా ఉండటం తప్ప వేరుగా కనిపించకూడదు. అతడు రాజు సమక్షంలో విరిగిన హృదయంతో నిలబడ్డాడు. అతడు ఏం చేయబోతున్నాడు? మరొక్కసారి నెహెమ్యా తన ఆందోళనను అంతకన్నా ఉన్నతమైన సింహాసనం యొద్దకు తీసుకెళ్లబోతున్నాడు. అతడు సర్వశక్తిమంతుడైన దేవుని సింహాసనం ఎదుటికి ప్రవేశించి తన చింతను పరలోకపు దేవునికి అప్పగించాడు. ప్రార్థనాపరుడైన ఇతని నుండి మనం ఎలాంటి పాఠాలు నేర్చుకోవచ్చు? రాజు నెహెమ్యా ముఖంలోని దుఃఖాన్నే చూచాడు. కానీ పరలోకపు దేవుడు మనలో ప్రతి ఒక్కరి హృదయంలోని దుఃఖాన్ని చూడగలడు. మనుష్యులు రాజు దగ్గరకు వెళ్ళినప్పుడు భయముతోనూ వణుకుతోనూ లోపలికి ప్రవేశిస్తారు. అయితే నేడు మనము కనికరమును సమయోచితమైన సహాయము కొరకు కృప పొందునట్లు కృపాసింహాసనాన్ని ధైర్యంగా సమీపించగలం. హెబ్రీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 14 నుండి 16 వచనాలు చదవండి.
మనకు ప్రార్థన చివరి ఎంపిక కాకూడదు, అది ఏకైక ఎంపిక కావాలి. ప్రార్థన ఎల్లప్పుడూ ఉత్తమమైన ఎంపిక. మనం కూడా నెహెమ్యాలా ఉందాం. ప్రార్థనను మన మొదటి ఎంపికగా చేసుకుందాం. సహోదరుడు టిమ్ హ్యాడ్లీ సీనియర్. శుభములతో వందనాలు.